హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అమ్మ తమ్ముడిని ఎప్పటి నుంచో డైమండ్ రింగ్ కావాలని అడుగుతుంది కొనియమని. సో ఫైనల్లీ తమ్ముడు కొనియడానికి అయితే రెడీ అయిపోయాడు. మేము ఇక్కడ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సుచిత్ర దగ్గరలో ఉన్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షాప్కి అయితే వచ్చేసామండి రింగ్ తీసుకోవడానికి. ఫైనల్లీ తమ్ముడు అమ్మకి రింగ్ కొనిచ్చేసాడు. అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. కాస్ట్ అయితే చాలా ఉందండి. ఎప్పటి నుంచో అంటుంది అమ్మ తీసుకో అని. ఇక తమ్ముడు ఈసారి తీసుకుందాం అనేసి తీసుకున్నాడు. బట్ కాస్ట్ చాలా ఎక్కువ అయిపోయిందండి. This is my first vlog అండి. ప్లీజ్ సపోర్ట్ అండి.
చాలా హ్యూజ్ కలెక్షన్ ఉందండి.
డైమండ్ రింగ్ 48,000 అయితే అయిందండి.
But too cost.
ఇంకా
అమ్మ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిందండి. అమ్మ కల నెరవేరింది.
అమ్మ అయితే ఫుల్ హ్యాపీ. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి.
ఓకే, బాయ్ అండి.
Thank you.
This is my first vlog అండి. ప్లీజ్ ఫాలో subscribe our channel అండి.
ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉందండి, చాలా బాగున్నాయి. బట్ కాస్ట్ టూ మచ్ అండి.
ఇది ఫస్ట్ టైం మేము ఈ వీడియో చేయడం.
సో ప్లీజ్ సపోర్ట్ అండి.
Thank you.
Thank you.